అందరికీ నమస్కారం అండి. Bachi Rao AI cooking స్కూల్కి welcome అండి. ఈరోజు మన వీడియోలో మొక్కజొన్నతో సలాడ్ తయారీ విధానము. ఆరోగ్యానికి చాలా మంచిది. దీంట్లో పోషకాలు ఉన్నాయండి, విటమిన్స్, ప్రోటీన్స్, అదేవిధంగా ఫైబర్ అన్నీ కూడా ఉన్నాయి. ఆరోగ్యానికి చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది. దీంట్లో మనకి ఆయిల్ ఏం అవసరం లేదు, నెయ్యి నూనె కూడా ఏం వాడడం కాబట్టి చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద దీన్ని మనం తీసుకున్నట్లయితే మనకి ఆకలి లేకుండా ఉంటుంది. కాబట్టి మనం రైస్ కూడా తక్కువ తినడానికి అవకాశం ఉంటుంది. మా డే టైం కూడా ఎక్కువ రైస్ తినేవాళ్ళు ఇది కనుక బ్రేక్ఫాస్ట్ కింద రోజు ఆహారంలో తీసుకున్నట్లయితే మనకి బరువు పెరగడం కూడా నియంత్రణ చేసుకోవచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు మనం. ఇది వెరీ సింపుల్ అండి. దీనికి కావాల్సిన మొక్కజొన్న పొత్తులు, టొమాటో పళ్ళు, ఉల్లిపాయలు, జస్ట్ పోపు సామాన్తో సరిపోతుంది. అల్లం, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కూడా. దీనికి కావాల్సింది ఏంటంటే పెద్ద మూకుడు ఏమీ అవసరం లేదు. స్టవ్ కూడా మనకు అవసరం లేదు. ఆ స్టవ్ మీద పెట్టవలసినటువంటి అవసరమే లేదు. కాబట్టి మనకి కరెంటు లేకపోయినా మనకి అదే కరెంటు మీద పనిచే స్టవ్లు వాడుకునే వాళ్ళు, లేదంటే గ్యాస్ లేకపోయినా కూడా ఇది మనం చేసుకోవచ్చు ఇంట్లోనే. మనకి ఒక పెద్ద పెద్ద గిన్నె తీసుకుని ముందర మొక్కజొన్నలు ఒలుచుకుని గింజలు తీసుకుని శుభ్రంగా కడిగి మనం ఒకసారి ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. మనకి హీటర్ వేడి నీళ్ళు ఉంటాయి కదండి, వాటర్ నీళ్ళు బాగా మరిగిన నీళ్ళల్లో ఒకసారి వేసేసి బాగా హాయిగా మరిగిన నీళ్ళల్లో తర్వాత చిల్లులపై ఒక 15 నిమిషాలు ఉంచి బాగా మరిగిన వేడి నీళ్ళల్లో మనకి వాటర్ హీటర్ ఉన్నా సరే ఆ వేడి నీళ్ళైనా మనం వాడుకోవచ్చు. ఆ నీళ్ళల్లో వేసేసి ఒక 15-20 నిమిషాలు ఉంచేసి అలాగా తర్వాత మనం చిల్లుల పళ్ళలో వేసుకుంటే మొత్తం వాటర్ అంతా వచ్చేస్తుందని ఒకసారి పక్కన పెట్టుకుని ఒక పెద్ద గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఈ మనం తరిగి పెట్టినటువంటి ఈ ఒలిచి పెట్టుకుని ఉడకపెట్టినటువంటి మొక్కజొన్న గింజలు వేసుకుని సన్నగా తరిగిన టమాటోలు, ఉల్లిపాయలు, అదేవిధంగా కీరదోస చెక్కు తీసి కీరదోస ముక్కలు కూడా కలిపి దాంట్లోనే సన్నగా అల్లం పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరిగినంత రెండు దంచుకొని అవి కూడా ఇందులో వేసి బాగా కలిపిన తర్వాత ఇందులో మిరియాల పొడి మిక్సీలో పేస్ట్ చేసి పెట్టుకుంటాం మిరియాల పౌడర్ కూడా దీంట్లో వేసేసి పెప్పర్ పౌడరు, ఈ జీలకర్ర పౌడర్ కూడా వేసి బాగా కలపండి. బాగా కలిపిన తర్వాత దాంట్లో తగినంత ఉప్పు కూడా వేసుకొని కలిపి తర్వాత సన్నగా తగినటువంటి కొత్తిమీర ఆ పైన జల్లని జల్లి బాగా కలిపి ఇష్టమైనటువంటి వాళ్ళు లైట్గా నెయ్యి వేసుకోవచ్చు 2 స్పూన్లు, లేదంటే లైట్గా ఆలివ్ ఆయిల్, మామూలు ఆయిల్ కదా ఆలివ్ ఆయిల్ 2 స్పూన్లు. ఇది కానీ అది కానీ రెండు ఇష్టమైనటువంటి వాళ్ళు ఒక రెండు అంటే ఒక అరకప్పు నిమ్మరసం పైన జల్లేసుకున్నట్లయితే నిమ్మరసం కలిపి బాగా కలుపుకున్నట్లయితే ఇందులో చూపిస్తున్న విధంగా లైట్గా 2 స్పూన్లు తేనె కూడా వేసుకుంటే ఇంకా స్వీట్ తిందనుకున్నా కూడా 2 స్పూన్లు తేనె కూడా వేసుకోవచ్చు. వేస్తే కలిపేసినట్లయితే రెడీ అవుతుందండి మీకు మనకి సలాడ్ రుచికరమైనటువంటిది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే మరి కొత్త సలాడ్ మీ ముందుకు వస్తాను. Thank you.